హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. This is Mamatha mammu vlogs. ఇదేంటి ఆటోలో వీడియో చూపిస్తుంది, బయలుదేరింది అనుకుంటున్నారా? ఇదేనండి సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్. షిరిడి వెళ్తున్నామండి. చూసేయండి మా వ్లాగ్. ఏదో చిన్న వాళ్ళం, చిన్న యూట్యూబర్స్, చిన్న చిన్నగా వీడియోస్ చూస్తుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇవే మా బర్త్లు. మేము ఒకటి అనుకుంటే తర్వాత ఇంకొకటి అయింది. మేమందరం హాయిగా గర్ల్స్ వెళ్దాం అనుకుంటే తర్వాత మధ్యలోకి మా హస్బెండ్ అండ్ నా కొడుకు వచ్చేసారనమాట. నేను, మా చెల్లి, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ అమ్మ, మా పిల్లలు, ఆడపిల్లలు, మేమందరం ఐదుగురం వెళ్దాము అనుకుంటే షిరిడి నేను వచ్చేస్తాము, మేము వచ్చేస్తామని బయలుదేరిపోయాడు మా ఆయన. తర్వాత నా కొడుకు. ఇంకా మేము షిరిడి దిగిన తర్వాత ఇమిగ్రేషన్ వాళ్ళైతే వెంటనే మా టికెట్ చూపించమన్నారనమాట. అది చూపించి మేము వెళ్ళేటప్పుడు అసలు ఇంకొక ఘోరమైన విషయం ఇక్కడ ఏంటంటే, ట్రైన్లోనే ట్రైను ఆగకుండానే దిగకుండానే ఆటో వాళ్ళు మేము అక్కడికి తీసుకెళ్తాం, మేము నాసిక్ తీసుకెళ్తాము, ఎంతమంది ఉన్నారు, ఏంటి మీ లగేజ్లు ఎక్కడ, మేము లగేజ్ మోసేస్తాము, అది ఇది అని చెప్పి మమ్మల్ని చాలా సతాయించారనమాట. ఆఖరికి వాళ్ళ నుంచి బయటపడి కుడితిలో పడ్డ ఎలకలాగా మళ్ళీ అదే ఆటో వాడి దగ్గరకు వచ్చేసి మళ్ళీ మేము మళ్ళీ అదే ఆటో వాడి దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడ నిల్చొని మళ్ళీ వాడిని అడిగి మనిషికి పర్ హెడ్కి ట్వంటీ రూపీస్ అని చెప్పేసాడు అనమాట. సరేలే కదా, తప్పదు కదా, ఏ ఆటో అయితే ఏ ప ఏ రాయి అయితే పళ్ళు ఊడగొట్టుకోవడానికి అని చెప్పేసి మళ్ళీ అదే వాడి ఆటో ఎక్కి ఇరవై రూపాయలు పెట్టి మనిషికి ఇరవై, పిల్లలైనా సరే ఇరవై, పెద్దోళ్ళైనా ఇరవై అని చెప్పేసి వాడంటే తప్పక మళ్ళీ ఆటో ఎక్కి వాడు చూపించిన హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాం. తర్వాత మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదండి, తప్పదు. అందుకని మనం పెద్ద హోటల్కి ఏం తీసుకెళ్ళకరా నాయన, మా బడ్జెట్లో ఉన్న వరకు తీసుకెళ్ళమను అని చెప్తే వాడు ప ఏదో ఒక హోటల్ అని చెప్పి కాకుండా పర్లేదు వాళ్ళు మంచి వాళ్ళే అనిపించింది, అక్కడికి తీసుకొచ్చేసాడనమాట. సరే అని చెప్పి వాడు మాకు ఇచ్చిన డిస్కౌంట్ ఏంటో చెప్పనా, ఎనిమిది మందికి వన్ సిక్స్టీ అయితే వన్ ఫిఫ్టీ తీసుకున్నాడు. టెన్ రూపీస్ మాకు డిస్కౌంట్ ఇచ్చాడు. మా హడావిడిలో పడి మేము లగేజ్ అంతా అయితే బాగానే తీసుకున్నాం, కానీ అసలేంది వాటర్ బాటిల్స్, పెద్ద వాటర్ బాటిల్ ఫైవ్ లీటర్స్ది పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఇబ్బంది అయిపోతుందని అనుకుంటే మేము ఆ లగేజ్ అంతా తీసుకొని వాటర్ మా క్యాన్ మాత్రం మర్చిపోయాం. అది మేము చేసిన మిస్టేక్ అన్నమాట. తర్వాత వాటర్కి ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఇంకేంటంటే మేము వచ్చి రాగానే దాంట్లో ఎంట్రన్స్ మాకైతే అక్కడక్కడ పక్కన ఏమైతే ఉన్నాయో అక్కడ బోర్డు పెట్టేసి ఉన్నారనమాట, టూర్ ట్రావెల్స్ వాళ్ళు.
అక్కడ పెట్టారు. ఎందుకంటే మనం ఏమైతే షిరిడి దర్శించుకున్న తర్వాత, సాయినాథుని దర్శుకుని దర్శించుకున్న తర్వాత చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో ఖచ్చితంగా చూసేయాలి కదా మరి. అందుకని మనకి అక్కడ అట్రాక్షన్ కోసమైనా వాళ్ళు పెడతారు. వాళ్ళ రాబడి రా వాళ్ళది, మన మనం ఎంజాయ్ మనది. కాబట్టి ఖచ్చితంగా మనం చుట్టుపక్కల చూడాలి కాబట్టి చూసామన్నమాట. అక్కడ ఉన్నాయి పదకొండు టెంపుల్స్ అన్నమాట. అంటే చుట్టూరు పక్క పక్కనే ఉంటాయి, లాంగ్ లాంగ్ ఏం కాదు. కాకపోతే దోచుకున్న వాడికి దోచుకున్నంత అనమాట, ఖచ్చితంగా దోచుకుంటారు. ఇంకొకటి, భాష రాని వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా మోసపోతారు. ఖచ్చితంగా హిందీ రావాల్సిందే. హిందీ వచ్చినోడైతే ఇక్కడ ఉండగలుగుతాడు, తిరగగలుగుతాడు. ఇంకొచ్చి మా రూమ్ ఫ్రెండ్స్, రూమ్ అయితే కొంచెం పాత బిల్డింగే, పర్లేదు ఉండొచ్చు, మనలాంటి వాళ్ళు ఉండొచ్చు. ఓకే, వెయ్యి రూపాయలకి ఎనిమిది మంది అంటే పర్లేదు కదండి. అది ఇంకా ఆ రూమ్ వచ్చేసి ఇంకొకటి అక్కడ డోర్స్ పైన కూడా సాయిబాబా పిక్చర్ చెక్కేసి ఉందన్నమాట. ఇది ఇదండి మా రూము, చూడండి ఎలా ఉందో. ఓకే, గీజర్ లేదు, బట్ మనకు మనకైతే చిన్న హీటర్ ఇచ్చారనమాట. ఆ చలికాలంలో చన్నీళ్ళు చేయాలంటే ఒళ్ళంతా వణికే కదా, అందుకని తప్పక హీటర్ అయితే ఉంది. వాడికి మొక్కాలే వెయ్యి రూపాయలకి మనకు ఆ రూమ్ ఇచ్చినందుకు. అందుకని ఫ్రెండ్స్, తర్వాత వచ్చి మా షిరిడి విశేషాలు, మా విశేషాలు అన్నీ ఇంకొక వీడియో రూపంలో చెప్పేస్తాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మీ ఆశీస్సులతో మీ మమత. బాయ్.